Hello, welcome to another video. ఈరోజు వీడియో ఎర్రనూక ఉప్మా అయితే చేశానండి మార్నింగ్ టిఫిన్కి. సో ఎలా చేశానో ఏమేం వేసానో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టానండి. అందులో ఒక కప్పు ఎర్రనూక ఉప్మా అయితే వేసానండి. ముందుగా వేపు పెట్టుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కలుపుకోకపోతే అది ఏంటంటే అడుగు పట్టేసి మాడిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. సో కలుపుతుండడం వల్ల అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఐదు ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పు వేసుకొని జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. అది కూడా మాడిందంటే కూడా బాగోదండి టేస్ట్. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. సో నా దగ్గర ఉన్నాయని చెప్పి వేసాను అన్నమాట. సో అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అవి కూడా తీసేసుకొని పక్కకు పెట్టేసాను అనమాట. ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ సరిపోతే ఓకేనండి, సరిపోకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కలిపేసుకొని అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇందులోనే మిక్స్ చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలండి. ఇది కూడా ఆప్షనలే, బట్ టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పి వేస్తున్నాను అనమాట. సో ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చిటపటలాడాలండి, అప్పుడే మనకి అవి ఉడికినట్టు. అవి మొత్తం ఉడికిన తర్వాత అందులోకి ఆనియన్స్ కూడా ఒక కప్పు అయితే చిన్న చిన్నగా కోసుకొని వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు రెండు మూడు అయితే వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. సో అవి కూడా వేసుకొని కొంచెం అయితే ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు టమాటా కూడా కట్ చేసి వేసుకున్నానండి. సో టమాటా కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, తీపి వచ్చేస్తుంది అన్నమాట. సో టమాటా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకున్నారంటే అందులోకి సాల్ట్ ముందే యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే అది బేగా మగ్గుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు కూడా మనకి కొంచెం వేగాలండి, వేగితేనే టేస్ట్ కదా. సో అవి కొంచెం వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఎర్రనూక అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. అంటే ఒక కప్పు ఎర్రనూక ఉప్మా అయితే ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అండి. కరెక్ట్గా ఇలా వేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్, అలాగే పొడిపొడిలాడుతూ చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా పెట్టేయాలి. తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి ఎలా అయితే ఉడుకుతుందో. సో ఇప్పుడు ఇందులోకి మనం ఎర్రనూకనైతే యాడ్ చేసేసుకోవాలండి. ఎర్రనూక కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుతూ ఉండాలండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అలా వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే చూసారు కదండి మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయింది. ఇప్పటి నుంచి మూత అయితే పెట్టకుండా కలుపుతూనే ఉండాలండి.
సో ఇంకోటి ఏంటంటే నేను మొన్నటి వరకు మా అమ్మగారు వంటలు చేశారని చెప్పాను కదండి. అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక అక్కడికి వెళ్ళానన్నమాట. నేను నిన్నైతే ఇక్కడికి వచ్చేసానండి. సో అందుకనే నిన్న చికెన్ కర్రీ, ఈరోజు ఉప్మా కూడా నేనే చేశానండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పు అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేయాలండి. ఇప్పుడు ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం మూత పెట్టేస్తే చూసారు కదండి, దగ్గరగా అయిపోయింది. చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ అయితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ అయితే చేయండి. Thank you.